ఎందుకు టచ్ చేస్తా?
సాయంత్రం ఏడున్న ఏడు బాబు ఏడు ఇరవై ఆ టైంలో నేను ఇక్కడ టీ మూమెంట్ వచ్చి టీ తాగుతున్నాను. టీ తాగుతుంటే సీఐ గారు వచ్చాడు. వచ్చి ఏం చేశాడంటే పరిగెత్తుకుంటా అటు వాళ్ళని ఇటు వాళ్ళు గదువుకుంటా వచ్చి నా దగ్గరకు వచ్చేసాడు. రాగానే సార్ కొట్టబోతే నేను సార్ నేను చెప్పాడు రామనండి అన్న అనగానే అన్నాడు, అరే నా కొడక మీరు ఏమంటారు, నా కొడుకుని ట్రోల్ చేశారా మీరు అది అంట. నాకు సంబంధం లేదు సార్ అన్న. మీ కొడుకేంది మీదేంది సార్ అంటే, నా కొడుకుని అక్కడ డీబార్ పట్టుకుంటే మీరందరూ అంత అవసరం నా కొడకలారు తెలుగుదేశం వల్ల అది ఇది అని చెప్పాడు. అన్న తర్వాత సార్ నాకు ఏ సంబంధం లేదు అది అన్న తర్వాత నా కొడక బడక అనుకుంటా గన్ను తీసి కాల్చిపా దింగుతా నా కొడక ఇది ఇది అని డైలాగులు పడ్డాడు. రెండు మూడు డైలాగులు పడ్డాడు. సార్ మీరు కొద్దిగా ఇది మేమేం మిమ్మల్ని ఏమీ అనలేదు సార్, మీరు ఎందుకు టూ మచ్ గా మాట్లాడుతున్నారన్న. నా కొడక బడక అన్నాడు. ఎస్ఐ గారికి ఫోన్ చేశాడు, డిపార్ట్మెంట్ ఫోన్ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మ్యాన్ హ్యాండింగ్ చేసుకుంటా నన్ను జీబీ ఎక్కించాడు. ఎక్కించుకుని తీసాపోయి స్టేషన్ లో అమ్మనా బూతులు. అసలు మనం నా భార్య గురించి నా తల్లి గురించి ఎంత దారుణంగా మాట్లాడంటే అక్కడ కానిస్టేబుల్ కూడా ఉండారు. నిజంగా అంతరాత్మ వాళ్ళ గుండె మీద చేసుకుని చెప్పమండి, ఏ ఇక్కడ టీ తాగడానికి మీరు రాకూడదా, తెలుగుదేశం నాయకులు తిరగకూడదా, మీకు అంత ఇంట్రెస్ట్ గా ఉంటే ఇది చేసుకోండి, అంతేగాని ఈ రకంగా అసలు మేము అసలు ఆడ టీ తాగితే మెలకుండా కూర్చున్న వాళ్ళ దగ్గరకు వచ్చి ఎంత దారుణంగా అంటే పిల్లలు అసలు మేము ఒక మాటల్లా ప్రతిదీ రికార్డు ఉంటుంది, సీసీ ఫుటేజీలు అన్ని ఉండే ఇక్కడ. ఆ అతను అయితే టూ మచ్ చాలా దారుణంగా మాట్లాడాడు. ఆ ఇక్కడ కొట్టాడు. స్టేషన్ లో పోయిన తర్వాత కూడా మ్యాన్ హ్యాండింగ్ చేశాడు. స్టేషన్ లో కూడా కొట్టాడు నన్ను. మేనల్లుడు ఉండు, వాడికి సర్జరీ జరిగింది, రెండు సర్జరీలు జరిగింది కాళ్ళు. వాడి వాడిని కూడా బండి మీద తీసుకొచ్చాం. తీసుకొచ్చి వాడిని మళ్ళీ బండి మీద తీసుకోవాలి. కొట్టబాకండి సార్, వాడికి కాలు బాగాలేదన్న మాటకి నా కొడకలారు బొడకలారు నోరు పట్టని కోతలు.
తాగొచ్చి డ్యూటీ చేస్తున్నాం.
अरे एक जन
మామూలు మనుషుల మీద అయితే ఎవరైనా చూపెట్టి ఆశించారు అతనికి.
వచ్చిన ఆయనకి.
ఇదే సీఐ గారు లోపల నన్ను.
ఏ ఏ ఏమని పెట్టమన్నారు సంతకం?